హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో కాదు, chicken liver fry. ఈ చికెన్ లివర్ ఫ్రైని అయితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్గా అయితే చికెన్ లివర్ని అయితే చాలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవడం వల్ల ఈ లివర్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద పెద్దవి అయితే అంత టేస్ట్ అనిపించదు, తినాలని కూడా అనిపించదు. ఇలా చాలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని దాన్ని చక్కగా వాష్ చేసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఆ క్వాంటిటీకి సరిపడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసిపోయేలాగైతే కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకోవడం వల్ల ఏమంటే ఈ లివర్ అనేది చాలా మంచిగా కుక్ అవుతుంది. ఇలా కలుపుకోవడం వల్ల ఇలా కలుపుకున్న లివర్ మనం వేయించుకుంటే అంత మసాలాలన్నీ లివర్కి పట్టి మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా లివర్ అంతా కలుపుకున్న తర్వాత అయితే దీంట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెండు రెమ్మలు అయితే మంచిగా దాంట్లో కూడా వేసుకొని అవి కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా అనిపిస్తుంది. అందుకోసం వేసుకున్నాను నేనైతే. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక పక్కనైతే వన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. బాండీ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, దీనికి ఆయిల్ అయితే ఏం ఎక్కువ పట్టదు, చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం కలిపి పెట్టుకున్న ఈ లివర్ని అయితే ఈ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ లివర్ ఫ్రై అయితే ఫ్రై అవడానికి ఎంతో సమయం అయితే పట్టదు, చాలా తొందరగానే అయిపోతుంది. పైగా ఏంటంటే ఇంకెలాంటి మసాలాలు వేసే అవసరం కూడా ఏమీ ఉండదు, ఎందుకంటే మనం అన్ని మసాలాలు ముందే కలిపేటప్పుడే వేసేసుకున్నాం కదా, వాటి వల్ల ఈ అన్నీ ఒకేసారి కుక్ అయిపోతుంది అనమాట. మసాలాలు ఈ లివర్ అనేది అంత చక్కగా ఆయిల్లోనే మగ్గిపోతుంది. ఇవి మంచిగా మగ్గించుకున్న తర్వాత అయితే ఈ లివర్ అనే ఫ్రై అనేది కలర్ మారుతుందనమాట. మసాలాలన్నీ మంచిగా వేగి ఇలా వీడియోలో కనపడుతున్నట్టుగా ఇదంతా వేయించుకున్న తర్వాత దీంట్లో ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ఫ్రైని అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా కలర్ఫుల్గా కనిపించాలి పిల్లలకి అంటే దాంట్లో కొంచెం ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్స్ పైన చల్లేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది ఈ లివర్ ఫ్రై అయితే. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.